ఈరోజు మ్యాచ్లో ఇండియాపై అసాధారణమైన ఇన్నింగ్స్ ఆడాడు olliepope. తన కెరీర్లో అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. మరో హీరోగా మారాడు ఇంగ్లాండ్ తరపున. ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్తో జరుగుతున్న మొదటి టెస్టు మూడవ రోజు ఇంగ్లాండ్ ఆధిపత్యం కొనసాగింది. మన బ్యాట్స్మెన్ త్వరగా అవుట్ చేయడంతో ఇంగ్లాండ్పై ఇండియా నూట తొంభై పరుగుల ఆధిక్యాన్ని ఉంచింది. ఈ లక్ష్యాన్ని olliepope అసాధారణమైన ఇన్నింగ్స్ ముందు నిలవలేకపోయింది. మన స్పిన్ త్రయానికి ఎక్కడా దొరకకుండా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. వీలు చిక్కినప్పుడల్లా బౌండరీలు బాదుతూ స్కోరు బోర్డును పరుగులు పెట్టించాడు. అతడు తన కెరీర్లో నూట నలభై ఎనిమిది పరుగుల రన్స్ చేశాడు. నాటౌట్గా నిలిచాడు. అతనితో పాటు రెహమాన్ అహ్మద్ పదహారు రన్స్ చేయడంతో మూడో రోజు ఇంగ్లాండ్ మూడు వందల పదహారు రన్స్ చేసి ఆరు వికెట్లు కోల్పోయింది. నాలుగో రోజు కూడా olliepope చెలరేగితే ఇండియా ముందు భారీ లక్ష్యం ఉంది. రేపు మార్నింగ్ సెషన్లను వారిని త్వరగా అవుట్ చేయడంతో ఇండియా ముందు స్వల్ప లక్ష్యమే ఉంటుంది. కానీ వారిని అవుట్ చేయకపోతే ఇండియా భారీ ఇన్నింగ్స్ ఆడాల్సి వస్తుంది. Please subscribe my channel మరిన్ని అప్డేట్స్ కోసం.